గత 5 ఏళ్లలో బొల్లా బ్రహ్మనాయుడు ఈ చెరువుని, ఈ 70 ఎకరాల చెరువుని పెద్దగా అభివృద్ధి చేసింది లేదు. గతంలో మక్కెన మల్లికార్జున గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోసినటువంటి ఈ కట్ట చేసిన అభివృద్ధి తప్ప గత 5 సంవత్సరాలుగా బొల్లా బ్రహ్మనాయుడు ఈ చెరువుని ఏమి చేయలేదు. ఖచ్చితంగా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఖచ్చితంగా ఇది ఈ ప్రభుత్వం ఈ చెరువుని బాగా ప్రజలకి మంచినీళ్ళకి బాగా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతాం. ఈ మరమ్మతుల నిమిత్తం ఈ వాటర్ టౌన్లో వాటర్ సప్లై కోసం ఈ లీకేజీలన్నీ మరమ్మతులన్నీ చేయడం కోసం ఒక్కరోజు వాటర్ ఆపేసి ఈ రిపేర్లు, ఫిల్టర్ బెడ్స్ మొత్తం కూడా క్లీన్ చేసి మొత్తం మంచినీళ్ళు ఇంకా మోర్ ప్యూరిఫికేషన్ తోటి మంచినీళ్ళు ఇవ్వాలనేది మా లక్ష్యం. దానికోసం ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. అది ఒకసారి ఆ లీకేజ్ చూపించాయా చూస్తారా?
ఒక్క నిమిషం.
70 ఎకరాల చెరువు అంటే ఈ విధంగా జమ్ము పెరిగిపోయి పూడికి ఎక్కువ పెరిగిపోయింది. అనేక సంవత్సరాలుగా ఇది ఇదే విధంగా తాత్కాలికంగా ఈ చెరువును ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన సింగర చెరువులోని మెయిన్ చెరువుకి వెనకాల ఉన్నటువంటి ఈ 70 ఎకరాలు అంటే ఇది మనకి ప్రజెంట్ తక్కువ ఉపయోగపడుతుంది. దీన్ని ఇంకా వినుకొండ మంచినీళ్ళకి బాగా ఉపయోగపడాలంటే ఈ జమ్ము పెరిగింది, దీంట్లో నాచు, జమ్ము ఇలాంటివన్నీ కూడా తీసేసి, సిల్ట్ తీసేసి దీన్ని మంచి చెరువుగా, ఈ చెరువు ఎలా అయితే ఉందో, ఇప్పుడు మంచినీటి చెరువు మన ఈ 50 ఎకరాల చెరువు ఎలా అయితే ఉందో అదేవిధంగా ఈ 70 ఎకరాల చెరువును కూడా బ్రహ్మాండంగా చేసినట్టయితే దీంట్లో నింపినటువంటి నీళ్లు మరో మనకి ఇంకో 2 నెలలు మనకు అదనంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ 70 ఎకరాల చెరువు బాగు చేసి దీన్ని గత ప్రభుత్వంలో దీన్ని అభివృద్ధి చేయలేదు. ఈ 70 ఎకరాల చెరువు కనుక బాగు చేసి దీన్ని జమ్ము తొలగించేసి సిల్ట్ తీసేసి ఈ చెరువుని మంచినీళ్ళ చెరువుగా బాగా తీర్చిదిద్దినట్టయితే 2 నెలలు ఇంకా అదనంగా మనం ఒకసారి చెరువు నింపితే ఇక్కడున్న నీళ్లు పాత చెరువులో ఉన్న గతంలో చెరువులో ఉన్నటువంటి 2 నెలలు వస్తే ఇక్కడ ఈ చెరువు బాగా నింపితే ఇంకో 2 నెలలు అదనంగా వస్తుంది. కాబట్టి ఇది గత అనేక సంవత్సరాలుగా ఇది తక్కువ ఉపయోగంలో ఉంది కాబట్టి దీన్ని పూర్తి స్థాయి వినియోగం కింద తీసుకురావాలని మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి ఆదేశాలు ఇస్తున్నాం. అంటే దీంట్లో ఉన్నటువంటి నీళ్లను కూడా మంచినీటి చెరువులోకి పెట్టేసి ఆ తర్వాత ఇదంతా కూడా దీన్ని సిల్ట్ తీపిచ్చి దీన్ని మంచినీళ్ళ చెరువుగా చక్కగా ఈ 70 ఎకరాలని మంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాను. Thank you.
ఇందులో ఇంకొక విషయం అయ్యా, మేము ఎన్నికల ముందు కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెబుతున్నాం. ఈరోజు మన శాసనసభ్యుల ముందు ప్రాక్టికల్గా చెబుతున్న అధికారుల ముందు ఇది తెలుగుదేశం హయాంలో యలమందరావు గారు ఉన్నప్పుడు 50 ఎకరాలను కంపార్ట్మెంట్ చేసి వారు పూర్తి చేశారు. తర్వాత 2004లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 70 ఎకరాలని ఈ కట్టేసి ఇక్కడ పూర్తి స్థాయిలో నిర్మించాం. మరి గతంలో బాహుబలి సినిమాలో చెప్పినట్టు మేము అది చేసాం ఇది చేసామంటే మరి ఏది? ఆంజనేయులు గారు 179 కోట్లు 159 కోట్లు స్కీమ్ తెచ్చాడు. ఈ ఓహెచ్ఎస్ఆర్లు కడుతున్నారు, ఇవన్నీ కడుతున్నారు. ప్రాక్టికల్గా ఉంది. ఉన్న వాస్తవాన్ని వినుకొండ ప్రజలు, ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలందరూ గమనించాలని మీ అందరికీ మనవి చేస్తున్నా. తప్పనిసరిగా మన శాసనసభ్యులు మూడవసారి గెలిచినటువంటి శాసనసభ్యుల హయాంలో తప్పనిసరిగా 159 కోట్ల రూపాయలు ప్రతి రూపాయిని ఖర్చు పెట్టి ప్రజలకు అందించేదానికి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ మరమ్మతుల నిమిత్తం ఈ వాటర్ టౌన్లో వాటర్ సప్లై కోసం ఈ లీకేజీలన్నీ మరమ్మతులన్నీ చేయడం కోసం ఒక్కరోజు వాటర్ ఆపేసి ఈ రిపేర్లు ఫిల్టర్ బెడ్స్ మొత్తం కూడా క్లీన్ చేసి మొత్తం మంచినీళ్ళు ఇంకా మోర్ ప్యూరిఫికేషన్ తోటి మంచినీళ్ళు ఇవ్వాలనేది మా లక్ష్యం. దానికోసం ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. అది ఒకసారి ఆ లీకేజ్ చూపించాయా చూస్తారా?
నీకు చూపించమ్మా. ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది విడిపోయింది. ఇందాక మీద కనపడింది.